ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజుకు నా శతకోటి పాదాభివందనాలు. నా పేరు కమలమ్మ, మాది వనపర్తి. శ్రీ శ్రీ శివకేశవ ధ్యానాలయంలో మేము సేవలు చేస్తూ ఉంటాము. ప్రతి ఆదివారం పౌర్ణమి వంద మందికి వంటలు చేసి వాళ్ళని ఎంతో మా గురువుగారు చెప్పిన ప్రతి వాకు తూచపట్టకుండా అక్కడ వర్క్ చేస్తున్నాము. నిజంగా తిరుపతి ధ్యాన మహా యజ్ఞం అనేది ఒక గొప్ప వరంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే ఆ తండ్రి ఎంతో మందికి ధ్యానం అందించినందుకు ఈరోజు మేము ఊహించనంత ఒక ఒక రకంగా ఊహించింది అంటే ఊహించినందుకంటే ఎక్కువ జనాలు రావడం జరిగింది. పొద్దున టిఫిన్ ఎంత కిక్కిరిసిన జనాలు ఉన్న అందరికీ టిఫిన్ అందింది. రుచికరమైన టిఫిన్. ఇప్పుడు రుచికరమైన భోజనాలు చేస్తుంటే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇక్కడ ప్రత్యక్షం అయ్యి గురుగారు ఆశీస్సులతో ఇంత అద్భుతంగా జరుగుతుందని మేము ఊహిస్తున్నాము. మామూలు విషయం కాదు. మేము వర్షంలో కూడా వర్షాన్ని జయించి వచ్చేసినాము. ఎందుకంటే మా గురువుగారు మీద ఉన్న తపన అది. ఆయన పాదాభివందనాలకి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా మాకు ఇంకా తక్కువే, ఆ రుణం తీరదు. ఎందుకంటే మేము ఎక్కడో మూలన ఉండి ఒక రోగాలతోన సతమతం ఆగి సమస సంసారంలో ఆర్థిక ఇబ్బందులతోన సతమతం ఆగి ధ్యానం అందుకున్నాం. ఎమ్మడే మేము ఎంతో ప్రశాంతతగా మానసికంగా అద్భుతంగా వర్క్ చేయడము, మెడిసిన్ కూడా బంద్ చేసి ఆ పరమాత్ముడే ప్రత్యక్ష దైవమే పత్రి మహారాజు అని మేము భావిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. భోజనాలు ఇంకా చెప్పలేము, ఆ రుచికరమైన భోజనాలు ఎక్కడ చూసినా మన పిరమిడ్ సంస్థ ఎక్కడ ఉంటే తిరుపతి కానీ మన ధ్యాన కర్తాలు కానీ షిరిడి కానీ ఎక్కడ మన వైజాగ్ కూడా అద్భుతమైన ఇంకా ఏం లేదు. ఆ సాక్షాత్ ఆ పరమాత్ముడే ఇక్కడ భోజనాల దిగి చేసి మన గురుగారు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి లోపల ఉన్నాడు. అదే మేము చూస్తున్నాము. చాలా అద్భుతం. ఇక్కడ ఎక్కడైనా రుచికరమైన భోజనాలు ఒక అమృతం తీసుకున్నట్లుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thanks.